ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అంటాడు, నేను నిప్పు అంటాడు. ఇప్పటికీ మూడు సార్లు లాయర్లు అందుబాటులో లేకుండా పోవడం లేదా వాయిదా వేయాలని ఏడుస్తాడు. పోలీసులు లేదా కోర్టులో విచారణ అంటే కారిపోతుంది. విచారణ అంటేనే ఎందుకీ వెనుకడుగు? బెయిల్ రద్దుపై విచారణలో గుబులు. చంద్రబాబును సిఐడి కేసులు వెంటాడుతున్నాయి. అనారోగ్య కారణాలతో హైకోర్టులో చంద్రబాబుకు బెయిల్ మంజూరు అయ్యింది. హైకోర్టులో పేర్కొన్న అంశాలపై సిఐడి అభ్యంతరాలు వ్యక్తం చేస్తూ సుప్రీంకోర్టును ఆశ్రయించింది. chandrababu బెయిల్ రద్దు చేయాలని కోరింది. chandrababu బెయిల్ మంజూరులో తమ వాదనలను, ఆధారాలను హైకోర్టు పరిగణలోకి తీసుకోలేదని సిఐడి తమ పిటిషన్లో పేర్కొంది. అలాగే ప్రభుత్వ ధనం దుర్వినియోగం అయిందన్న అంశాన్ని కూడా హైకోర్టు పరిగణలోకి తీసుకోలేదని పిటిషన్లో తెలిపింది. దీనిపైన నవంబర్ ఇరవై ఎనిమిది సుప్రీంకోర్టులో తొలిసారి ఈ పిటిషన్ విచారణకు వచ్చింది. ఆ రోజున chandrababu తరపు న్యాయవాదులను కౌంటర్ దాఖలు చేయాలని ఆదేశిస్తూ విచారణ డిసెంబర్ ఎనిమిదికి వాయిదా వేస్తారు. అయినా ఆ రోజు విచారణ వేళ chandrababu ఆరు వారాల సమయం ఇవ్వాలని కోరారు. దీంతో కేసును జనవరి పంతొమ్మిదికి పోస్ట్ అయ్యింది. తిరిగి ఆ రోజున విచారణకు మరోసారి నాలుగు వారాల సమయం కోరుతూ chandrababu తరపు న్యాయవాదులు అభ్యర్థించారు. దీంతో ఇరుపక్షాలు తమ వాదనలను లిఖితపూర్వకంగా సమర్పించాలని సుప్రీం ధర్మాసనం సూచించింది. తిరిగి ఈ రోజుకు విచారణ కోసం ధర్మాసనం వాయిదా వేసింది. ఇక ఈ రోజు విచారణకు రాగా chandrababu తరపు న్యాయవాది సిద్ధార్థ్ లూథ్రా కొన్ని ఇబ్బందుల కారణంగా హరీష్ సల్వే ఈ రోజున కోర్టుకు రాలేకపోయారని వివరించారు. మూడు వారాల వాయిదా వేయాలని అభ్యర్థించారు. దీనిపై స్పందించిన ప్రభుత్వ న్యాయవాది రంజిత్ కుమార్ వీలైనంత త్వరగా డేట్ ఇవ్వాలని కోరారు. తాజాగా ఢిల్లీ వెళ్లిన chandrababu రెండు గంటల పాటు ఒక హోటల్లో రహస్య భేటీ నిర్వహించారు. అయినా విచారణకు వెళ్లటానికి ఇంతలా chandrababu ఎందుకు వెనకాడుతున్నారనేది అంతు చిక్కని విషయంగా మారుతోంది. నేటి అభ్యర్థనతో ధర్మాసనం ఈ కేసు విచారణ ఈ నెల ఇరవై ఆరవ తేదీకి వాయిదా వేసింది.
ఈ వీడియో కనుక.